Kuppam municipal కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మరియు మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ చేతుల మీదుగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం స్వాతంత్ర సమరయోధులను స్మరించుకున్నారు. స్వాతంత్ర సమరయోధులను స్మరించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు
ఒక సెకండ్, ఒక సెకండ్.
Flag salute. Jai Hind.
Muniraju bill collector, Govindaraju sanitary మేస్త్రి, అరుణ డికేపల్లి ఆర్పి, కేఆర్ ఈ అబ్బాయి ఎలక్ట్రీషియన్ సార్. చాలా చక్కగా లైట్లు రోజుకి 20, 25 ఉండమని చక్కగా చేస్తున్నారమ్మా, ధన్యవాదాలు.
Ramanamma. Next Vijayalakshmi, ASHA worker Vijayalakshmi. Venkatesh, tractor driver Venkatesh. చెప్పండి కొట్టాలమ్మా. వీరు వేకువజాము 4 నుంచి రాత్రి 12 గంటల వరకు, రండి సార్, రాత్రి 12 గంటల వరకు మన పురపాలక సంఘ ప్రజల సేవలు అందిస్తున్నారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు. వెంకటేష్ గారికి వర్కర్ అయినా సరే గౌరవం ఇవ్వబడుతుంది పురపాలక సంఘంలో. వీరికి శుభాకాంక్షలు, అభినందనలు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, గౌరవ కౌన్సిల్ తరఫున, ప్రజల తరఫున వెంకటేష్ గారికి శుభాకాంక్షలు. పిల్లవాడు వాటర్ చాలా చక్కగా 24 గంటల సమస్యలను పరిష్కారం చేస్తున్నారు. వీరికి ధన్యవాదాలు. పార్టీ వారికి శుభాకాంక్షలు, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎలక్ట్రీషియన్.